ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. వేదిక మీద పెద్దలు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు, అదేవిధంగా చెల్లెలు బాలలక్ష్మి బీసీ కమిషన్ మెంబర్, రీసెంట్గా ఆమె బీసీ కమిషన్ మెంబర్గా నియమించబడ్డారు. మీ అందరికి తెలుసు, బీసీ కమిషన్ అంటే రాజ్యాంగపరమైన ఒక సంస్థ. మామూలు ప్రభుత్వాలు నియామకం చేసే కార్పొరేషన్ లాంటి సంస్థ కాదు, అది రాజ్యాంగబద్ధంగా నిర్మాణమైన సంస్థ పార్లమెంటు ద్వారా. అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి పూలే రీసెర్చ్ సెంటర్ ఉంటుంది, బీసీ సెల్తో కలిపి ఉంటుంది అది. ఆ సెంటర్కి డైరెక్టర్గా పనిచేస్తున్నారు డాక్టర్ ఉపేందర్, ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ఆయన అసోసియేట్ ప్రొఫెసర్. ఇంతకుముందు నా ముందు మాట్లాడాడు, నా మిత్రుడు ఆయన. అదేవిధంగా మన arts college vice principal doctor Ram Shepherd, ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ, చెల్లెమ్మ మహిళా సంఘం లత, మాదిగ మహిళా సంఘం, మీరు చాలా మహిళా సంఘాలు చూస్తూ ఉంటారు, ప్రగతిశీల మహిళా సంఘం, చైతన్య మహిళా సంఘం ఇట్లా. కానీ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి మాదిగలు, మాదిగలే అట్టడుగున ఉంటారు, మాదిగ మహిళలు ఇంకా అట్టడుగున ఉంటారు. ఆ మహిళలను ఏకం చేసి ఒక సంఘ నిర్మాణం చేసి ఆ సంఘానికి నాయకురాలుగా ఉన్నది చెల్లెలు లత. ఇక వేదిక మీద మిగతా వాళ్ళందరికీ పేరు పేరున, వేదిక ముందు ఉన్న ప్రియమైన విద్యార్థులారా, మొదలు మీ అందరికీ అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే సావిత్రిబాయి పూలే జయంతిని విద్యార్థులు ముందుకొచ్చి, బీసీ విద్యార్థులు ముందుకొచ్చి నిర్వహిస్తున్నందుకు. నేను ఈ యూనివర్సిటీలో 30 ఏళ్ల నుంచి ఉన్నాను. అంటే నేను డిగ్రీ చదవడం కోసం యూనివర్సిటీకి వచ్చాను. నిజాం కాలేజీలో డిగ్రీ మొదలై 1994లో డిగ్రీ మొదలై అప్పటి నుంచి 2025 అంటే ఈనాటి వరకు 30 ఏళ్ళు గడిచింది. ఈ 30 ఏళ్ల కాలం నుంచి యూనివర్సిటీ పరిణామాలు చూస్తూ ఉన్నాను, దగ్గరగా చూస్తూ ఉన్నాను. పూలే జయంతి చేయాలన్నా, అంబేద్కర్ జయంతి చేయాలన్నా, సావిత్రిబాయి పూలే జయంతి చేయాలన్నా ఎవరు ముందుకు వచ్చేవాళ్ళంటే ఎస్సీ విద్యార్థులు ముందుకు వచ్చేవాళ్ళు ఎప్పుడైనా.
పూలే జయంతి కూడా ఎస్సీ విద్యార్థులుగా మేము చేసేవాళ్ళం. కనీసం సభకు రావాలని అంటే కూడా బీసీ విద్యార్థులు చాలా తక్కువ వచ్చేవాళ్ళు. అది కూడా కొద్దిగా లెఫ్ట్ ఓరియంటెడ్ సంఘాల్లో పనిచేస్తున్న బీసీ విద్యార్థులు మాత్రమే వచ్చేవాళ్ళు. మిగతా బీసీ విద్యార్థులు అంటే నేను 25 ఏళ్ళు 30 ఏళ్ల కింద సంగతి చెప్తున్నా. అంబేద్కర్ ఫోటోని ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ వెనుక పెట్టించడానికి ఒక పెద్ద యుద్ధమే. పూలే ఫోటోని పెట్టించడానికి ఒక పెద్ద యుద్ధమే. నిజాం కాలేజీలో అంబేద్కర్ ఫోటో, గాంధీ ఫోటో ఉన్నది. జనవరి 26 రోజు గాంధీ ఫోటో పెట్టి ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతూ ఉన్నది. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. ఫ్లాగ్ హాయిస్టింగ్ ఇంకా మొదలు కాలేదు, చిన్న కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. నేను ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇవాళ ఇక్కడ ఉండవలసింది అంబేద్కర్ ఫోటో అన్నాను. ఆ రోజుల్లో ఈ మాట మాట్లాడటం అనేది చాలా కష్టమే, ఎందుకంటే ఒక విద్యార్థి సంఘం బాగా డామినేట్ చేస్తుంది ఆనాటి రోజుల్లో. ఇవన్నీ ఇష్టం లేని విద్యార్థి సంఘం. నేను ఆ మాట మాట్లాడేసరికి అందరూ పరిచయం అయిపోయారు. సరే, కార్యక్రమం అయితే నడిచింది. కానీ అది అయిపోయాక, జనవరి అయిపోయాక ఏప్రిల్ వస్తుంది కదా, ఏప్రిల్ 14 రోజు అంబేద్కర్ ఫోటో ప్రిన్సిపాల్ వెనుక ఉండాలి అంతే. దానికోసం ఒక పెద్ద కార్యక్రమం చేశాం. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ నడిచొచ్చిన దారిలో రాళ్ళుంటాయి, ముళ్ళుంటాయి, చెట్లుంటాయి. వాటన్నిటిని తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఇంత దూరం నడిచొచ్చి ఇవాళ మా విద్యార్థులు మహేష్, ప్రశాంత్, సింధు, మమత, అధ్యక్ష వహిస్తున్న మమత, గౌరీ, ఇంకా చాలా మంది విద్యార్థులు మీరే ముందుకొచ్చి, బీసీ విద్యార్థులు ముందుకొచ్చి నిర్వహిస్తున్నందుకు ఇక ఈ దేశంలో మార్పు మొదలైంది అని అనుకుంటున్నాను నేను. ఈ మార్పును ఎవరు ఆపలేరు. ఈ మార్పు ఎక్కడికి వెళ్ళాలంటే సంపద మీద హక్కు కోసం, రాజ్యం మీద హక్కు కోసం ఈ మార్పు వెళ్ళాలి. ఈ దేశంలో ఉన్న సంపద మనది, ఈ దేశం మనది, కానీ రాజ్యం మనది కాకుండా పోయింది, సంపద మనది కాకుండా పోయింది. అందుకే ఇంకా ముఖ్యంగా వీళ్ళందరూ ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇంత టైట్గా ఉంది స్టేజ్ అంతా. కొద్దిగా రూమ్ నెంబర్ 57 తీసుకుంటే ఇంకా బాగుండేది. ఆలోచించండి మీరు మెల్లగా. అంటే రూమ్ నెంబర్ 57 నింపడం 200 మంది, 250, 300 మంది దాని కెపాసిటీ. దాన్ని నింపడం సాధ్యమవుతుందా కాదని భయంతో మీరు ఇది తీసుకున్నారు. కానీ మీ ప్రయత్నం ఎప్పుడైనా ముందుకి ప్రగతిదాయకంగా ఉండాలంటే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కూడా అక్కర్లేదు, ఏప్రిల్ 11వ తారీఖు నాడు పూలే జయంతి వస్తుంది. ఆ రోజు 57 నిర్వహిద్దాం.
సో ఆ విధంగా ఒక ప్రయత్నం మొదలైంది, ఐక్యత మొదలైంది. ఈ ఐక్యత కింది వర్గాల పట్ల, ప్రజల మధ్యన, విద్యార్థుల మధ్యన ఇది అభివృద్ధి కావాలి. కావడానికి ఒక సిద్ధాంత ప్రాతిపదిక ఉండాలి. కావాలని ఉట్టిగా మాట్లాడితే కాదు, ఒక సిద్ధాంతం ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి, ఒక ఆచరణ ఉండాలి. ఆ సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి వ్యక్తులు మనకన్నా ముందు 190 సంవత్సరాలు, 196 సంవత్సరాల కిందట పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే మనకు ఒక సిద్ధాంతాన్ని రూపొందించారు. ఆ సిద్ధాంతమే మనకు ఒక వెలుగు. ఆమెను నడిపించిన మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భారతదేశంలో ఆల్టర్నేట్ సిద్ధాంతానికి పునాది వేసిన వాడు. ఈ ఆల్టర్నేట్ సిద్ధాంతం ఆధునిక కాలంలో ఆయన కన్నా ముందు బుద్ధుడు, కబీర్, పోతులూరి వీరబ్రహ్మం, చార్వాకులు, లోకాయతులు వీళ్ళందరూ ఒక వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు వేల సంవత్సరాలు. కానీ ఆధునిక కాలానికి వచ్చేసరికి ఒక గీత గీసి, గీత అవతల వాళ్ళు, గీత యువతల మేము అని ఒక గీత గీశాడు మహాత్మా జ్యోతిరావు పూలే. సత్యశోధక్ సమాజ్ ఆ గీత గీయడానికి పునాది. సత్యశోధక్ బ్రహ్మ సమాజం ఉన్నది, జ్ఞాన సమాజం ఉన్నది, ఆ ముందు నిర్మాణమైన సమాజాలను ఆర్య సమాజం ఉన్నది. ఇవన్నీ సమాజాలు ఏమి మనవి కావు. ఆర్య సమాజం ఆర్యులది కాదు. ఆర్య సమాజం అంటే పేరే పెట్టుకున్నారు కదా, మీరు ఎప్పుడైనా చూస్తారు కదా, ఆర్య వైశ్య భోజనము అని ఉంటుంది. అంటే అందులో మనం వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, బిజినెస్ కనుక మనం కూడా వెళ్తాం అనుకోండి. పేరు పెట్టుకోవడంలోనే వ్యక్తం అవుతున్నారు వాళ్ళు ఎవరు, ఆర్య వైశ్య భోజనము అని. అట్లా మాదిగల్లో భోజనం అని పెట్టేవాడని వస్తాడు ఈ దేశంలో? ఎవడు రాడు. మంగళ భోజనం, కుమ్మరుల భోజనం పెడితే ఎవరు రా? వాళ్ళు ప్రకటించుకుంటున్నారు చూడండి, ప్రకటించుకొని బిజినెస్ చేస్తున్నాడు. ఆర్య వైశ్య భోజనం అని పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు. ఓకే, ఎమరాల్డ్ పెట్టుకొని బిజినెస్ చేస్తున్నాడు. నేను ఇవే అమ్ముతా, ఇట్లే అమ్ముతా, ఇదే పద్ధతిలో చేస్తా అంటే మనం వెళ్ళి కొంటున్నాం. కనుక భారతదేశంలో నిర్దిష్టమైన ఒక విభజన రేఖ గీసి ఒక సైద్ధాంతిక దృక్పథాన్ని ఇచ్చిన వాడు. ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం ఉన్న రోజుల్లో ఇవి కావు, బ్రహ్మగా లేడు, ఆర్య లేదు, సత్యాన్ని శోధించాలి, సత్యం శోధించాలి దేశంలో. కనుక సత్యం కోసం అది శాస్త్రీయంగా సత్యాన్ని శోధించాలనే ఆలోచన చేసిన వాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ శోధన మొదలుపెట్టి తన ఇంటి నుంచి మొదలుపెట్టాడు. ఉపన్యాసాలు చెప్పడం సులభమే, కానీ ఆచరించడం కష్టం. ఈ దేశంలో మార్పు రావాలంటే భగత్ సింగ్లు కావాలంటుంటారు చాలా మంది. అన్యాయం జరుగుతుంటే అప్ప నక్సలైట్ వస్తే బాగుండ్రా ఇప్పుడు అని అనిపిస్తుంది. కానీ ఆ నక్సలైట్, ఆ భగత్ సింగ్ మన ఇంట్లో మాత్రం పుట్టకూడదు అనుకునే సమాజం మనం.
కనుక సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి వాళ్ళు ఉండాలి అని ఆశ ఉంటుంది, కానీ మన ఇంట్లో పుట్టకూడదు, ఎవరో చేయాలి అనేది ఉంటుంది. అందుకే ఆయన తన ఇంటి నుంచి మొదలు పెట్టాడు. తన భార్యని ఎడ్యుకేట్ చేశాడు, స్కూల్ పెట్టాడు. 1848 అంటే ఈ ప్రపంచంలో కమ్యూనిస్టు మేనిఫెస్టో వచ్చిన కాలం అది. కమ్యూనిస్టు మేనిఫెస్టో వచ్చిన కాలంలో ఈ దేశంలో స్త్రీలకి విద్య కావాలని ఒక పాఠశాల నెలకొల్పిన సంవత్సరం కూడా అదే. ఆ పాఠశాల నెలకొల్పటం మూలంగా ఇవాళ ఇంతమంది మా చెల్లెళ్ళు సాంస్కృతిక సారథికి ఆమె నాయకురాలయ్యింది, బీసీ కమిషన్లో ఆమె నాయకురాలయ్యింది, ఇంకా చాలా మంది నాయకురాలు అయ్యారు. ఆనాడు ఆ పాఠశాల, ఆ పునాది, ఆ విత్తనం లేకపోతే ఇవాళ వీళ్ళు ఇంత దూరం వచ్చేవాళ్ళు కాదు. సో వాళ్ళు ఏటికి ఎదురీదుతూ, ఏటికి ఎదురీదుతూ పనిచేశారు. అయితే దీనికంతా జ్ఞానమే ముఖ్యం. సత్యాన్ని శోధించే క్రమంలో జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం రావడానికి అందరి పిల్లల్లాగా చిన్న పిల్ల సావిత్రిబాయి పూలే, సావిత్రి ఇలా నడుచుకుంటూ వెళ్తుందట. 6 సంవత్సరాల వయసులో, 7 సంవత్సరాల వయసులో నడుచుకుంటూ వెళ్తూ ఒక చేతిలో మిర్చి పట్టుకొని తినుకుంటూ వెళ్తుంది. అంటే సమాజంలో అంత చిన్న అమ్మాయి ఇట్లా వెళ్తూ ఉంటే ఒక చెట్టు కింద ఒక 10 మంది కలిసి పాట పాడుతున్నారు. ఈ అమ్మాయి సడన్ గా నిలబడిపోయింది. ఆ పాట వింటూ ఉంది. వింటూ ఉంటే పాట చెబుతున్న ఒక వ్యక్తి ఈమె వైపు దృష్టి సారించాడు. పాట మొత్తం అయిపోయిన తర్వాత దగ్గరికి వచ్చాడు. ఒక పుస్తకాన్ని అమ్మాయి చేతిలో పెట్టాడు. పెట్టి ఒక మాట చెప్పాడమ్మా, నీ చేతిలో ఏముంది అంటే మిర్చి ఉంది. నీవు నడుచుకుంటూ తినొద్దు బిడ్డ, చేతులు పట్టుకొని ఇంటికి వెళ్ళి తినాలి. నువ్వు నడుచుకుంటూ తినుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నీ కాన్సన్ట్రేషన్ తినేదాని మీద ఉంటుంది. కనుక రోడ్డు మీద ఏమైనా తగులొచ్చు, నువ్వు కింద పడతావు, దెబ్బ తగులుతుంది అని ఆ పుస్తకాన్ని చేతులు పెట్టి పంపించాడు. అంత దూరం నుంచి వాళ్ళ నాన్న చూస్తున్నాడు ఇక్కడ ఏం జరుగుతుందో. ఇంటికి రాగానే వాళ్ళ నాన్న ఫస్ట్ ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకొని ఆ పుస్తకం చూసి తీసి విసిరి కొట్టాడు బయట. మన సమాజం ఎట్లుందంటే పుస్తకాన్ని, ఇది ఏ సమాజంలో? సావిత్రి తండ్రి సమాజమే. తండ్రే, నేను బ్రాహ్మణుడు కాదు, తన తండ్రే ఆ పుస్తకాన్ని చూసి విసిరి కొట్టాడు. కానీ ఆ బిడ్డ పుస్తకం కోసం పట్టుబట్టింది. ఆ పుస్తకం కోసం పట్టుబట్టింది, చదవచ్చు పట్టుబట్టలే. మా నాన్న ఎందుకు విసిరి కొట్టాడు ఈ పుస్తకాన్ని అని తల్లి పుస్తకం తెచ్చిచ్చిన తర్వాత ఆ పుస్తకాన్ని దాచిపెట్టుకొని పెళ్ళి అయినాక వెళ్ళింది కదా, 9 ఏళ్ల వయసులో పెళ్ళి అయినాక వెళ్ళిపోయింది కదా భర్తతో. అప్పటికే భర్త కొద్దిగా చదువుకొని వదిలేశాడు చదువును మధ్యలో. తన భర్త చదువు వదిలేయడానికి కూడా సమాజమే కారణం.
గోవిందరావు, మహాత్మా జ్యోతిరావు పూలే తండ్రి, 20 ఎకరాల భూస్వామి. పూలు పండించేవాడు, కూరగాయలు పండించేవాడు. ఈ పూలను ఎవరికి పంపించేవాడో తెలుసా? పెద్ద వ్యాపారి ఆయన. ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న సంస్థానాధీశుల అంతఃపుర కాంతలకి పూలను పంపించేవాడు. అంత వ్యాపారి. ఆయన దగ్గర ఒక బ్రాహ్మణుడు గుమస్తగా పనిచేసేవాడు. గోవిందరావు దగ్గర ఒక బ్రాహ్మణుడు. ఈ పూలేను చదివిస్తుంటే బ్రాహ్మణుడు ఏమనుకున్నాడంటే, ఒకవేళ పూలే రేపు చదువుకున్న తర్వాత లెక్కలు రాయటము అన్ని వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్? ఎగ్జాక్ట్లీ నా ఉద్యోగం పోతుంది అనుకున్నాడు. అనుకోని గోవిందరావుకి ఏం చెప్పాడంటే, నీ కొడుకు చదువుకుంటే నీ మాట వినడు, చదువుకుంటే ఇంగ్లీష్ అమ్మాయిలను ప్రేమిస్తారు, చదువుకుంటే వదిలేసి వెళ్ళిపోతారు కుటుంబాన్ని, వ్యవసాయం చేయరు అని వాళ్ళ నాన్నకు చెప్పి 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 చదువు మానిపించారు. ఊళ్ళల్లో దొరలు మనం చదువుకుంటుంటే ఎట్లా చేస్తాం? మన అమ్మ నాన్న మీద ఒత్తిడి పెడతారు ఫస్ట్. అదే జరిగింది. అట్లాంటి మహాత్మా జ్యోతిరావు పూలే కొద్దిగా చదువుకున్నవాడు తర్వాత ఒక క్రైస్తవ చర్చిలో ఉండే ఒక ఆమె ఆయన దగ్గరికి తీసి ఇంగ్లీష్ నేర్పించింది. ప్రపంచం అర్థమైంది అప్పుడు పూలే. తనకు అర్థమైన ప్రపంచాన్ని తన దగ్గర ఉంచుకోవాలి. భార్య ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజు చూశాడు, ఆమె పుస్తకం తిప్పేస్తూ ఉంది ఇట్లా. ఎప్పుడు పుస్తకము? 6 ఏళ్ల వయసులో తన చేతిలోకి వచ్చిన పుస్తకం తిప్పేస్తూ ఉంటే ఒకరోజు చూశాడు. నీకు చదవచ్చని అడిగాడు. రాదు అన్నది. మరి ఏం చూస్తున్నావు, ఎట్లా చదువుతున్నావు? చదవటం లేదు, ఇందులో బొమ్మలు చూస్తున్నా నేను. చిన్నపిల్లలు బొమ్మలు చూస్తారు కదా. నీకు చదువుకోవడం ఇష్టమా అని అడిగాడు. ఆ ఇష్టం పంట పొలంలో ఒక వేప చెట్టు కిందనో ఇంకో చెట్టు కిందనో కూర్చోబెట్టి పొద్దస్తమానం పనిచేసి మధ్యలో అన్నం తిన్నప్పుడు ఒక గంట 2 గంటలు చదువు చెప్పడం మొదలు పెట్టాడు. మరాఠీ అక్షరాలు నేర్పించడం మొదలు పెట్టాడు. తర్వాత హిందీ నేర్పించాడు. తర్వాత కొద్దిగా మ్యాథ్స్ నేర్పించాడు, చిన్న చిన్న లెక్కలు. అంత పరిమితమైన విద్యని భర్త ద్వారా నేర్చుకున్నామే తన దగ్గరనే ఉండకుండా ఈ సమాజానికి అందించాలని, ఇతర అమ్మాయిలకి చదువు చెప్పాలని, ఇక్కడ ఎస్సీ అమ్మాయిలకు చదువు చెప్పాలనో బీసీ అమ్మాయిలకు చదువు చెప్పాలనో కాదు, అమ్మాయిలకి చదువు చెప్పాలి. ఆ అమ్మాయిలు బ్రాహ్మణ అమ్మాయిలు కూడా కావచ్చు, కానీ ఊరు ఊరంతా ఒక స్త్రీ, ఒక ఆడది. మనుశాస్త్రంలో అధ్యాయం 5 ఏం రాయబడింది? స్త్రీ, చదువుకున్న స్త్రీ ఇంట్లో ఉంటే అన్నం వడ్డిస్తే వడ్డించిన అన్నం, భర్త ప్లేట్లో వడ్డించిన అన్నం ఆమె చదువుకున్న స్త్రీ అయితే అది పురుగులుగా మారిపోతుందని రాశారు మనుశాస్త్రంలో. మీరు రెఫరెన్స్ చేసి చూసుకోవచ్చు, మీకు దొరుకుతుంది ఆ పుస్తకం. రాశారు, ఈ భారతదేశంలోనే రాశారు. చదువుకున్న స్త్రీని పెళ్లి చేసుకున్నవాడు స్వర్గానికి ఊర్వశి, రంభ, మేనక, తిలోత్తమ దగ్గరికి వెళ్ళరు. ఎక్కడికి వెళ్తారట? చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నరకానికి వెళ్తారట. ఇది రాశారు అందులో.
అందుకే స్త్రీ మోసగత్తె, స్త్రీ టక్కరి కనుక ఎప్పుడు భర్త తన చేతుల్లో పెట్టుకోవాలి, పురుషుడు తన చేతుల్లో పెట్టుకోవాలని రాశారు. ఆ పుస్తకం రాసిన చోట ఈ సమాజం ఒక స్త్రీ చదువు చెప్తూ ఉంటే, చదువుకుంటే అంగీకరిస్తుందా? అంగీకరించదు. ఇంటి మీద దాడి చేశారు ఊరు ఊరంతా. అయినా తండ్రి అడిగాడు, నీకు ఇల్లు ముఖ్యమా బడి ముఖ్యమా అంటే, నాకు బడే ముఖ్యం. ఇంట్లోకి వెళ్ళి ఒక పెట్టె తీసుకొని రెండు జతల బట్టలు పెట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చారు భార్య భర్త ఇద్దరు. సమాజం కోసం వచ్చారు, మన కోసమే త్యాగం చేశారు. అందుకే ఈనాటి సమాజంలో మనం సావిత్రిబాయిని గుర్తు చేసుకుంటాం. పూలే అయినా సావిత్రిబాయి అయినా భారతదేశంలో రాజా రామ్మోహన్ రాయ్ గొప్ప సంఘ సంస్కర్త, అవునో కాదో మాకు తెలియదు. కానీ రాజా రామ్మోహన్ రాయ్ కన్నా గొప్ప సామాజిక విప్లవం తీసుకొచ్చిన ఆయన మా పాఠాల్లోకి రాలేదు. మనమందరం, మీరు కాదు అంటే మేము కానీ సారు కానీ మా ముందు చదువుకున్న సారు కానీ రాజా రామ్మోహన్ రాయ్ గురించి 5-6 తరగతుల్లో పరిచయం అవుతుంది. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గురించి ఎంబరెసింగ్గా ఉండకూడదు. వక్తల్ని ఇద్దరా ముగ్గురు ముందే డిసైడ్ చేసుకోండి. ఆ ముగ్గురే వేదిక మీద ఉండాలి, నలుగురే వేదిక మీద ఉండాలి. వాళ్ళు కాలేజీ ప్రిన్సిపాల్ వచ్చినా వైస్ ఛాన్సలర్ వచ్చినా కిందనే కూర్చోవాలి. క్రమశిక్షణ అంటే క్రమశిక్షణ నేర్చుకోవాలి. మీరు నేర్చుకోవడం కోసం చెప్తున్నాం. మనం ఏమనుకుంటామంటే అందరిని పిలవాలి, అందరిని సాటిస్ఫై చేయాలంటే చేయలేము. మనం కంటెంట్ ముఖ్యం, కంటెంట్ ముఖ్యం, ఫామ్ ముఖ్యం కాదు మనకి. మీరు ఆర్ఎస్ఎస్లో మీటింగ్లు చూడండి ఎప్పుడన్నా. నేను ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తా, కానీ వాళ్ళ క్రమశిక్షణ. ఒక్కడే వేదిక మీద ఉంటాడు. 3 గంటల సభ నడిచినా సరే వాళ్ళు కిందనే కూర్చుంటాడు, ఒక్కడు కూడా కదలడు. అప్పుడే కదా కమిట్మెంట్ ఉన్నప్పుడే కదా ఏదైనా మార్పు జరిగేది. 1925లో ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. 2014 వచ్చేసరికి దేశాన్ని చేతిలోకి తీసుకున్నది. 90 ఏళ్లలో దేశాన్ని చేతిలోకి తీసుకున్నదండి, 100 ఏళ్లలో ఉంటున్నారు. మన ఇంత జనాభా ఉంది, ఓట్లు మన చేతిలో ఉన్నాయి, అందరికీ చైతన్యం వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తప్ప అందరికీ చైతన్యం వచ్చింది. ఎందుకు మనం గెలుస్తలేము? ఆలోచించండి, ఎందుకు గెలవట్లేదు? కంపెనీలు అందరూ ఎవరి చేతిలో ఉన్నాయి? అందుకే మనం జ్ఞాన యుద్ధం చేయవలసిన అవసరం ఉంది. సమాజాన్ని చైతన్యం చేయాలంటే మొట్టమొదలు మనం జ్ఞానం పొందాలి, సమాజానికి జ్ఞానాన్ని ఇవ్వాలి. వాళ్ళు జ్ఞానంతో యుద్ధం చేశారు, లేకపోతే వాళ్ళకి బతకనిచ్చే వాళ్ళు కాదు. సావిత్రి పూలే అంబేద్కర్కి ఒక పునాదిని తయారు చేస్తే తర్వాత అంబేద్కర్ ఈ దేశాన్ని ఆధునిక సమాజం వైపు మళ్లించాడు. అందుకే దయచేసి మీరు పరిశోధన చేసినా, మీరు పీజీ చేసినా, లేదా ఇంకో చదువు చదువుతున్నా, ఏదైనా సరే సీరియస్గా చదవండి. రెఫరెన్స్ పుస్తకాలు చదవండి. పరీక్షల కోసం చదవకండి, పట్టాల కోసం చదవకండి. పట్టాలు మన జీవితాన్ని మార్చవు, మార్చవు పట్టాలు. సార్ పెద్ద సార్ చెప్తాడు వినండి మీరు. పట్టాలు మన జీవితాన్ని మార్చవు.
కేవలం నీ మార్కులు నీ జీవితాన్ని మార్చవు. నీకు నాలెడ్జ్ ఉంటేనే జాబ్. ప్రైవేట్ కంపెనీ దగ్గరికి వెళ్ళి నాకు 90% మార్కులు వచ్చాయి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నంటే ఫస్ట్ అది పక్కన పెట్టండి కదా. ప్రైవేట్ కంపెనీ ఏమడుగుతాడు? Read, write, speak. నీవెంత బాగా రాస్తావు, నీవెంత బాగా మాట్లాడతావు, నీవెంత బాగా చదువుతావు అనేది వాడికి అవసరం. వాడి పని కావాలి అక్కడ. కనుక ఆ స్కిల్స్ పెంచుకోవాలంటే జ్ఞానమే ముఖ్యం. ఆ జ్ఞానం కోసం మీరు ప్రయత్నం చేస్తారని నేను లేట్గానే వచ్చాను. కానీ ఇప్పుడు మా వీసీ గారి దగ్గర ఒక పీపీటీ ప్రజెంటేషన్ చేయాలి, ప్రిన్సిపాల్స్ అందరు వెళ్ళి. ఈ న్యాక్ అనేది ఒకటి ఉన్నది. న్యాక్ గుర్తింపు A+ రావాలి మన యూనివర్సిటీకి. రాకపోతే మీ సర్టిఫికెట్లకి ఏం ప్రాధాన్యత ఉండదు. అందుకే ఇప్పుడు అటు వెళ్ళాలి కనుక దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి. పెద్దవాళ్ళ రిక్వెస్ట్ చేస్తున్నా. పేరు పేరున సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.